డబుల్ బెడ్రూమ్ల ఫ్లాట్ల నెంబర్ అలాట్ చేసిన ప్రభుత్వానికి లబ్ధిదారులకు కృతజ్ఞతలు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో లబ్ధిదారులు మాట్లాడుతూ, తినడానికి తిండి లేని తమను కనికరించి డబుల్ బెడ్రూమ్లు కేటాయించిన తెలంగాణ ప్రభుత్వానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యంగా మన తెలంగాణ గవర్నమెంటు మరి గౌరవనీయులు మరి రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ప్రోత్సాహముతో లేదా వారి ప్రోద్బలముతో మాకు ఉండడానికి ఇల్లు కూడా లేనటువంటి నిరుపేదలైన మాకు వారి ఇల్లు మాకు అనుగ్రహించినందుకు, ఇల్లు మాకు ఇచ్చి మరి ఎంతగానో వారు రిస్క్ తీసుకున్నారు. మాకు మీ కుటుంబంలో మేము ఒక సభ్యునిగా మేము ఉంటాం, మీరేం భయపడొద్దు, మీకు ఇల్లు లేనంత మాత్రాన ఏం భయపడొద్దు, మేము ఉన్నామనే ధైర్యం ఇచ్చి మాకు ముందుకు నడిపించి వర్క్ కొంత ఇంకా కొంత డ్యూ ఉన్న దానిని పక్కన పెట్టి మాకు ప్లాట్ నంబర్స్ కూడా కేటాయించినందుకు వారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తుంటున్నాం. అసలే లేనటువంటి వారిని మమ్మలను వారు ముందుకు నడిపించినందుకు, మాకు ధైర్యం ఇచ్చి మాకు ఇల్లు ఇచ్చి ఉండడానికి ఇల్లు ఇచ్చినందుకు వారికి మరి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ గవర్నమెంట్ కూడా మా పక్షంలో మరి డబుల్ బెడ్రూములు మాకు అనుగ్రహించి మరి గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్కి కూడా మా హృదయపూర్వకమైన వందనాలు కృతజ్ఞతలు మేము తెలియజేస్తుంటున్నాం.
ఏండ్ల నుండి ఇండ్ల కోసం చాలా బాధపడుతున్నాము. మాకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎన్నిసార్లు మేము అప్లికేషన్స్ పెట్టినా మాకు ఎప్పుడు ఇల్లు రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక మక్కాన్ సింగ్ అన్న, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న వచ్చినాక మాకు ఇల్లు వచ్చింది. ప్రేజల అన్న కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలి. మేము ఎన్నోసార్లు కష్టపడ్డామండి ఇళ్ళ కోసం. అన్న ప్రభుత్వంలోకి ఈ రాజకీయంలో రాకముందు కూడా చాలా మందికి సాయం చేసిండు. నా కళ్ళ ముందటనే చూసిందండి, ఒక ప్రెగ్నెన్సీ అమ్మాయి వస్తే ఆమెకు యాభై వేల రూపాయలు ఇచ్చిండు మా ముందటనే. అన్న మాకు అంత ముందు కూడా చాలా సాయం చేసిండు అన్న. ఇప్పుడు కూడా మేము కట్టుకోవాలంటే ఇల్లు ఎన్ని సంవత్సరాలు మేము ప్రా మేము చచ్చిపోయేదాకా మేము ఆ ఇల్లు కట్టుకోలేము. పది లక్షలు పన్నెండు లక్షలు ఇల్లు మాకు ఇచ్చిండండి అన్న.
ఈ విలేకరుల సమావేశంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు బత్తుల రవీందర్, మధ్యల దేవేందర్, ఎం సుజాత, వంగ అంజయ్య, రేష్మ, యూసిఫ్, సాంబశివరావు, మహేందర్, ముత్యాల రమేష్, గుళ్ల శారద, లక్ష్మీనారాయణ, శ్రీకాంత్, లింగయ్య, దీశెట్టి శ్రీనివాస్, పద్మ, టి అనిత, సాహిలా బేగం తదితరులు పాల్గొన్నారు. అనంతరం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులు గోదావరిఖని చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. డబుల్ బెడ్రూమ్ల కేటాయింపు పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ నినాదాలు చేశారు. టపాసులు కాల్చుతూ సంబరాలను చేసుకున్నారు.
రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నకు, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నకు,
రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం.